హాయ్ అండి, ఈరోజు అయితే మేము లోటస్ టెంపుల్కి వచ్చేసాము. దీని అడ్రస్ వచ్చేసి యాదగిరిగుట్టలో ఉన్నటువంటి ఓల్డ్ వాసవి సత్రం బ్యాక్ సైడ్లో ఉంటుంది. సో దీన్నే ఇంకొక పేరుతో పిలుస్తారండి, శ్రీ మణిదీపేశ్వరి విశ్వజనని పరాశక్తి పీఠం. ఇక్కడ అన్ని కూడా విష్ణుమూర్తి అవతారాలు అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా అవతారాలు. ఇక్కడ టికెట్ వచ్చి 50 రూపాయలు అండి. చాలా బాగుంది ప్లేస్ అయితే. సో చూసుకోవచ్చండి, నేను వెళ్తూ ఉన్నాను. అన్నీ కూడా స్టెప్స్ రూపంలో ఉన్నాయి, పైకి కిందికి ఇలాగా. చాలా చాలా బాగుంది వ్యూ అయితే. సో దేవతా రూపంలో ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. అన్ని విగ్రహాలు అండి, అందరి అవతారాలు విగ్రహ రూపంలో అయితే ఉన్నాయి. పెద్ద పాము ఉంది, చాలా చాలా పెద్ద పాము. ఫిషెస్, కన్యలు, నాగకన్యలు, జలకన్యలు అందరూ కూడా అవతారాలు మనకి ఇక్కడ చూడొచ్చండి. చూసుకోవచ్చు. ఫిష్ చూడండి ఎంత బాగుందో, ఐస్ చూడండి, ఫిష్ ఐస్ చూసుకోవచ్చు ఎంత బాగుందో చూసుకోవచ్చండి. జలకన్య, ఇవన్నీ రూపాలు, వాటర్లో ఉండే జీవాల రూపాలు అన్నమాట. ఇవన్నీ కూడా 3D picture అండి. ఫిషెస్ చూసుకోవచ్చు ఎంత బాగుందో ఫిషెస్ కూడా. సో ఇక్కడ అమ్మవారు ఉన్నారు, అమ్మవారు అయ్యగారు. సో ఇక్కడ చూసుకోవచ్చు పుట్టగొడుగులు, నత్తలు, ఇవన్నీ కూడా మనకు వాటర్లో ఉండే అన్నీ కూడా ఉన్నాయి. సో చూడొచ్చు, చాలా బాగుంది లొకేషన్ అయితే చాలా బాగుందండి. చూసుకోండి, జాగ్రత్తగా వచ్చేసేయండి లోపలికి. నేను వెళ్తూ ఉన్నాను. నాకైతే అసలు ఏం చూడాలో కూడా అర్థం అవ్వట్లేదు. సైడ్ లెఫ్ట్ అండ్ రైట్ ఫుల్గా ఉంది. క్షీరసాగర మదనం, ఇదైతే అమృతం గురించి గొడవ పడతారు కదా దేవుళ్ళు ఇంకా రాక్షసులు. సో అది స్టోరీ ఉంది ఇక్కడ. సో మనకి అక్కడ ఆ లొకేషన్ చూస్తే ఆ స్టోరీ గుర్తొచ్చేలాగా కనిపించేలాగా ఉంది. హనుమంతుడు అలా టోటల్గా గ్రిల్స్ రూపంలో పెట్టేశారండి. టోటల్గా మనం ఏం టచ్ చేయకుండా, ఇంకొకటి టచ్ చేయొద్దు, అక్కడ ఏవి ఐటమ్స్ కానీ టచ్ చేయొద్దు, దేవుణ్ణి కానీ మనం ముట్టుకోవద్దు. సో ఇక్కడ చూసుకోవచ్చు అవతారాలు, దేవుడి రూపాలు, అమ్మవారి రూపాలు. నేను చూడండి మా ఫ్రెండ్ చెప్పిన ఐడియా అనమాట ఇది. సో అది నేను ట్రై చేసా జస్ట్ ఫర్ ఫన్. చూసుకోవచ్చు అమ్మవారి రూపాలు, శక్తి పీఠాలండి. ఇక్కడ అమ్మవార్లు అందరూ కూడా శక్తి పీఠాల్లో ఉన్నారు. సో చూడండి ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఇదైతే చాలా అద్భుతంగా ఉంది. అమ్మవారి రూపాలు చూసుకోవచ్చు మీరు. ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అక్కడ మా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆంటీకి. చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మెయిన్గా ఇదే అండి అమ్మవారి రూపం. సో అమ్మవారు మణిదీపేశ్వరి విశ్వజనని పరాశక్తి పీఠం. అమ్మవారు ఎవరో కాదండి, మన పార్వతీదేవి అవతారమే. సో చూసుకోవచ్చు. ఇంక ఇక్కడ పైన అండి లాస్ట్, ఇంకా ఇదే ఫైనల్. సో ఇక్కడ చూసుకోవచ్చు. ఇందులో మెయిన్ గా వాసవి మాత దర్శనం ఇస్తారండి.